మనమంతా నివసిస్తున్న ఈ విశ్వం ఎప్పటికీ విస్తరిస్తూ ఉండదని ఇప్పుడు శాస్త్రవేత్తలు ఆశ్చర్యకరమైన విషయాన్ని వెల్లడించారు. విశ్వం ఒకరోజు కూలిపోతుందని, ఆ రోజు ఎప్పుడు వస్తుందో కూడా లెక్కేశారు. మన విశ్వం సుమారు పదమూడు పాయింట్ ఎనిమిది బిలియన్ సంవత్సరాల క్రితం బిగ్ బ్యాంగ్ అనే మహాపేలుడు ద్వారా జన్మించింది. అప్పటి నుంచి అది నిరంతరంగా విస్తరిస్తూనే ఉంది. ఈ విస్తరణకు ప్రధాన కారణంగా భావించబడే డార్క్ ఎనర్జీ అనే రహస్య శక్తి సుదీర్ఘకాలంగా శాస్త్రవేత్తల అభిప్రాయంగా ఉంది. కానీ తాజా పరిశోధనలు ఆ నమ్మకాన్ని తలకిందులు చేశాయి. డార్క్ ఎనర్జీ సర్వే మరియు డార్క్ ఎనర్జీ స్పెక్ట్రోస్కోపిక్ ఇన్స్ట్రుమెంట్ అనే రెండు అంతర్జాతీయ ప్రాజెక్టుల ఆధారంగా పరిశోధకులు ఒక కొత్త మోడల్ని ఉపయోగించారు. దీన్ని యాక్సియం డార్క్ ఎనర్జీ అంటారు. ఈ మోడల్ ప్రకారం డార్క్ ఎనర్జీ స్థిరంగా ఉండదట, అది కాలక్రమేణా మారుతుందట. ఇందులో అత్యంత సంచలనకరమైన అంశం ఏమిటంటే, ఈ విశ్లేషణ ప్రకారం విశ్వాన్ని విస్తరింపజేస్తున్న శక్తి ఇకపై నెగిటివ్గా మారవచ్చట. దీంతో ఏమవుతుంది అంటే అప్పుడు గురుత్వాకర్షణ శక్తి చేత విశ్వ విస్తరణ ఆగిపోతుంది. అంతేకాదు, అది పొడవుగా విస్తరించడాన్ని ఆపేసి తిరిగి కుచించిపోతుంది. ఈ ప్రక్రియను శాస్త్రవేత్తలు బిగ్ క్రంచ్ అని అంటారు. ఇది బిగ్ బ్యాంగ్కి విరుద్ధం. అంటే విశ్వం మొత్తం తిరిగి ఒక చిన్న బిందువులా కుదించబడుతుంది. ఈ మోడల్ ప్రకారం విశ్వానికి మొత్తం జీవితం సుమారు ముప్పై మూడు పాయింట్ మూడు బిలియన్ సంవత్సరాలు. ఇప్పటికే మనం దాన్ని అర్ధాన్ని దాటేశాం. ఇంకా ఇరవై బిలియన్ సంవత్సరాల తర్వాత ఈ విశ్వం పూర్తిగా మాయమవుతుందట. అయితే ఇది ఖచ్చితమా అని మీకు డౌట్ వస్తే ఇంకా ఇది ఖచ్చితంగా చెప్పలేం. ఇది ప్రీ ప్రింట్ స్టేజ్లో ఉన్న పరిశోధన మాత్రమే, ఇంకా ప్రీ రివ్యూ కాలేదు. కానీ ఈ యాక్సియం డార్క్ ఎనర్జీ మోడల్ నిజమైతే మనకు మొదటిసారి విశ్వాంతానికి కౌంట్డౌన్ ప్రారంభమైందని చెప్పవచ్చు.